హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అందరికీ చాలా యూస్ఫుల్ అండి. అంటే లేడీస్ అందరికీ కూడా ఇష్టమైనటువంటి ఒక టాపిక్. సేవింగ్స్లో భాగంగా మనం sarees తీసుకుంటూ ఉంటాం. చాలా sarees ఉంటాయి, cotton sarees, silk sarees, fancy sarees, work sarees ఇట్లా ఉంటాయి కదా. బట్ అన్నింటికీ శారీస్కి అన్ని బ్లౌజులు కుట్టించుకోవాలని లేదండి. నేను ఇప్పుడు చెప్పబోయే కొన్ని ముఖ్యమైన బ్లౌజెస్ కలర్స్ ఒక 5 కలర్స్ కనుక మనం బ్లౌజెస్ రెడీగా పెట్టుకుంటే ఆల్ టైప్ ఆఫ్ శారీస్కి అవే మ్యాచింగ్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఎలాంటి sarees ఉన్నా కూడా చక్కగా ఈ 5 రకాల బ్లౌజ్ కలర్స్ ఉంటే చాలండి, అన్నిటికీ కూడా పేరప్ చేసేసుకోవచ్చు. ఆడవాళ్లకు ఉండవలసిన కలర్స్లో మొట్టమొదటి గోల్డ్ కలర్ అండి. ఎందుకంటే ఎలాంటి పట్టు sarees అయినా, ఫ్యాన్సీ sarees అయినా, షిమ్మర్ శారీస్కైనా అన్నిటికీ కూడా గోల్డ్ జరీ ఎక్కడో ఒక దగ్గర జరీ అనేది వస్తుంది గోల్డ్ కలర్. కాబట్టి గోల్డ్ కలర్ బ్లౌజ్ మనం కుట్టించుకున్నట్లయితే ఆల్ టైప్ ఆఫ్ పట్టు sarees, silk sarees, shimmer sarees అన్నిటికీ కూడా మ్యాచ్ అయిపోతుందండి. ఎనీ ఫ్యాన్సీ sarees కూడా మీరు చూసుకోండి, ఏ కలర్ అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక దగ్గర మనకి బుటీస్ కానివ్వండి, బార్డర్స్ కానివ్వండి, మనకి గోల్డ్ కలర్లో ఉంటుంది. కాబట్టి చక్కగా మనం గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంటే అన్ని చీరలకు పేరప్ చేసుకోవచ్చు. ఇక రెండవ కలర్ పింక్ కలర్ అండి. పింక్ అనేది రాణి కలర్ అంటారు. అంటే కలర్స్లో కన్నిటికీ కల్లా కూడా క్వీన్ ఆఫ్ the colour అని పింక్ అంటారు. ఆడవాళ్ళకి ఎందుకనో తెలియదు, పింక్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. మీకు కూడా పింక్ కలర్ అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. నాకు కూడా అండి gold colour, pink colour, green colour చాలా ఇష్టము. సేమ్ గోల్డ్ కలర్ ఎలాగనో పింక్ కలర్ బ్లౌజ్ ఒక్కటి ఉంటే చాలండి, మనం పింక్ కలర్ శారీకి, వైట్ కలర్ శారీకి, క్రీమ్ కలర్ శారీకి, ఎల్లో, గ్రీన్, ఆల్ కలర్స్ కండి. ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్నటువంటి ఆల్ కలర్ శారీస్కి పింక్ కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుంది. That pink అనేది మనం ట్రెడిషనల్ కలర్స్లో చేర్చుకోవచ్చు. Maroon, green, pink and red, ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఏ కలర్కైనా చూడండి, బ్లాక్ శారీ మీద కూడా పింక్ ఎంత బాగుంది కదా. కాబట్టి తప్పకుండా మీ దగ్గర పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఉండేలాగా చూసుకోండి. ఎలాంటి ప్యాటర్న్ అయినా మీకు మీ దగ్గర ఉండే కాస్ట్లీ శారీస్కి మంచిగా ఏదైనా వర్క్ బ్లౌజ్ చేయించుకోండి. సింపుల్ సింపుల్ శారీస్కి ఏదైనా పింక్ కలర్ బ్లౌజ్కి ప్యాటర్న్ వర్క్స్ ఏదైనా చేయించుకున్నారనుకోండి, సింపుల్గా పెద్దగా హెవీగా వర్క్ లేకుండా చిన్న చిన్న శారీస్కి, అంటే సింపుల్ సింపుల్ శారీస్కి మీరు ఈ పింక్ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎల్లో మీద పింక్ అనేది ఎంత బాగా మనకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. సో అదేలాగా గోల్డ్ కలర్ కూడా పింక్ అనేది చాలా బాగా మ్యాచ్ అవుతుంది.
కాబట్టి మీ దగ్గర pink colour must and should ఉండేలాగా చూసుకోండి. నాకైతే సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ శారీ బ్లౌజ్ ఉన్నాయండి. ఇంకెప్పుడైనా నా sarees collection and blouse collections అప్పుడు విరివిగా మీకు చూపెడుతూ నేను వీడియో చేస్తాను. కొంతమంది అవి కూడా అడుగుతున్నారు. నాకు ఇష్టమైన కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా ఇష్టం అండి. నెక్స్ట్ బ్లౌజు మెరూన్. చాలా మంది దగ్గర ఈ కలర్ ఉండే ఉంటుందండి. ఇది కూడా మనకి ట్రెడిషనల్ కలర్లో ఒక పార్టే అండి. నాకు తెలిసి చాలా మంది దగ్గర ఈ కలర్ ఉండే ఉంటుంది. ఏదైనా వర్క్ sarees కానివ్వండి, కాటన్ శారీస్కి లేదా సిల్క్ శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి అన్నిటికీ కూడా మనకి ఈ మెరూన్ అనేది బాగా మ్యాచ్ అవుతుంది. దట్టు ఒక గ్రీన్ కలర్ శారీ కానివ్వండి, గోల్డ్ కలర్ శారీ లేదా బ్లాక్ శారీ, వైట్, క్రీమ్ కలర్వి ఏ కలర్ శారీస్కైనా కూడా మెరూన్ అనేది చాలా బాగా సూట్ అవుతుంది. ఎప్పుడు కూడా అండి పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్కి కొంచెం వర్క్ వచ్చేలాగా డిజైన్ చేసుకోండి. ఏ కలర్ అయినా కూడా ఇప్పుడు నేను చెప్పే కలర్స్లో పట్టు ఫ్యాన్సీ శారీస్కి కొంచెం వర్క్ వచ్చేలాగా బ్లౌజ్ చేసుకోండి. సింపుల్ సింపుల్ శారీస్కి సేమ్ ఇదే మెరూన్ కలర్లో సింపుల్గా ఏదైనా థ్రెడ్ వర్కింగ్ కానివ్వండి, లేదా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్కు, లేదా ఏదైనా బ్లౌజే కొంచెం ప్యాటర్న్గా పెట్టించుకోండి. నెక్ హ్యాండ్స్ ప్యాటర్న్గా పెట్టించుకున్నారనుకోండి అన్నిటికీ సూట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ maroon colour, bottle green colour sari పైన మెరూన్ ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇక బ్లాక్ శారీ మీదకైతే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి మెరూను. హాఫ్ వైట్ మీద ఇందాక చెప్పుకున్నట్టుగా గోల్డ్ కలర్ మీద, లైట్ గోల్డ్ కానివ్వండి లేదా డార్క్ గోల్డ్ కానివ్వండి, వాటి మీదకి మెరూన్ కలర్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ కలర్ కూడా ఖచ్చితంగా మీరు ఉంచుకోండి. ఇక్కడ కాటన్ శారీ మీద కూడా చూడండి వైట్ క్రీమ్ కలర్ వాటి మీద ఎంత బాగా మనకి మెరూన్ అనేది కనిపిస్తుంది కదా. నాకు నచ్చిన కలర్స్లో అండి గోల్డ్, పింక్, మెరూను, ఇక్కడ 5 కలర్స్ చెప్తున్నానండి ఈ వీడియోలో. సో ఈ 5 కలర్స్ ఉంటే చాలు, ఆల్మోస్ట్ ఆల్ మనం అన్ని రకాల శారీస్కి ఏ కలర్ శారీ అయినా కూడా కరెక్ట్గా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇకపోతే నెంబర్ 4 క్రీమ్ కానివ్వండి లేదా వైట్ కలర్ బ్లౌజు. ఈ కలర్స్ కూడా మనకు చాలా అంటే డార్క్ కలర్ శారీస్కైనా కూడా లేదా పేస్టల్ కలర్ శారీస్కైనా కూడా చక్కగా పేరప్ చేసుకోవచ్చండి. Last but not least green అండి. బాటిల్ గ్రీన్ కలర్ శారీ ఉంటే గనక ఇంకా సూపర్బ్ అండి. మన దగ్గర ఉన్నటువంటి రెడ్ కలర్ శారీ కానివ్వండి, పింక్ కలర్ లేదా ఎల్లో కలర్ లేదా బ్లాక్ కలర్ వేటికైనా కూడా బాటిల్ గ్రీన్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది. మన దగ్గర అకేషన్స్ బట్టి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 కలర్స్ అండి, gold colour, pink colour, maroon and green, green or cream or white, ఈ 5 కలర్స్ మాత్రము ఖచ్చితంగా మన దగ్గర ఉంచుకున్నామంటే అకేషనల్గా అంటే ఇప్పుడు కొంచెం రిచ్ లుక్ ఉన్నటువంటి పట్టు sarees, fancy sarees, heavy work ఉన్న శారీస్కి అంతా కూడా కొంచెం వర్క్ చేయించుకున్న బ్లౌజులు కానివ్వండి, కొంచెం ఎక్కువగా ప్యాటర్న్ బ్లౌజెస్ మనం ప్రిఫర్ చేయొచ్చు. లేదా మీ దగ్గర సింపుల్ సింపుల్ చిన్న చిన్న పార్టీస్కి లేదా ఇట్లా బయట వెళ్ళినప్పుడు షాపింగ్కి, టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు కొంచెం సింపుల్ ప్యాటర్న్తో కూడా బ్లౌజెస్ చేయించుకోవచ్చు. ఈ 5 కలర్స్లో ఈచ్ కలర్కి 2 బ్లౌజులు చొప్పున, అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా పార్టీ వేర్కి ఒకటి, సింపుల్ వేర్కి ఒకటి, అట్లా 2 బ్లౌజెస్ చేయించుకుంటే ఇంకా అన్ని రకాల అండి. ఇంకా కాటన్ కాదు, సిల్క్ కాదు, డైలీ వేర్ కాదు, అన్నిటికీ కూడా మనం పేరప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లోకి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఎంత బాగా కనిపిస్తుంది కదా. నాకు కూడా ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా ఇష్టం అండి. One of the favourite colour combination అండి. పిస్తా గ్రీన్ కానివ్వండి, లైట్ గ్రీన్ కానివ్వండి, డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కానివ్వండి, మనకి మ్యాంగో ఎల్లో, గోల్డెన్ ఎల్లో మీదకి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, బ్లాక్ మీద అయినా off white, gold colour sari, light gold, dark gold colour దేని మీదకైనా కూడా ఈ bottle green or dark green అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో మర్చిపోకుండా మీ దగ్గర ఈ 5 కలర్స్ ఉండేలాగా చూసుకోండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని పెడుతున్నానండి. సో తప్పకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day. Please don't forget to like and subscribe. Thank you.